ఏమమ్మా ఆడబిడ్డలు, మీరు కూడా హుషారుగా ఉన్నారా? చాలా రోజులయ్యింది నర్సాపూర్కి వచ్చి. ఈ సెంటర్లో మీటింగ్లు పెట్టడం కూడా నేర్పించింది తెలుగుదేశం పార్టీని. ప్రజాగళానికి వచ్చిన మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు. ఈరోజు నేను ఇక్కడ వచ్చింది, రేపు జరిగే ఎన్నికల్లో మీరు రెండు బటన్లు నొక్కాలి. ఒక బటను కమలం పువ్వు పైన నొక్కి శ్రీనివాస వర్మ గారిని బీజేపీ అభ్యర్థిని గెలిపించాలి. రెండో బటను పక్కనే ఉన్నాడు నాయకర్, జన సైనికుడు, జనసేనాని ప్రతినిధి. గ్లాస్ పైన నొక్కి నేరుగా గ్లాస్ పోయి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో నిలబడాలి. సిద్ధమా తమ్ముళ్ళు మీరు? నేను అడుగుతున్నా, ఏమమ్మా ఆడబిడ్డలు, మనమంతా ఇప్పుడు కీలకమైన సమయానికి వచ్చాం. మనందరి బతుకులు మార్చుకునేందుకు, మన జీవితాల్ని సరిదిద్దుకునేందుకు వచ్చే అవకాశమే రేపు జరిగే ఎన్నికలు. నేను అడుగుతున్నా ఇక్కడుండే మిమ్మల్ని, నర్సాపూర్లో ఐదు సంవత్సరాలు జలగ పాలన, జలగ పాలన మీ జీవితాల్లో ఏమైనా మిగిలిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు బాగుందనుకుంటే చెప్పండి, నేను మాట్లాడను, కానీ మీరే నిర్ణయించాల్సిన అవసరం ఉంది.